అందరికీ నమస్కారం. ఈరోజు మనం Arakuలో ఉన్నటువంటి చాక్లెట్ ఫ్యాక్టరీని విజిట్ చేయడానికి వచ్చామన్నమాట. మీరు చూస్తున్నారు కదా, అందరూ హడావిడిగా ఇక్కడ ఫోటోలు అయితే తీసుకునే సన్నివేశం మనకి కనబడుతూ ఉంది. ఇంకా మనం టికెట్ తీసుకున్న తర్వాత లోపలికి ఎంట్రీ అయిన తర్వాత స్టార్టింగే ఇలా ఉంటుందన్నమాట. విజువల్స్ అన్నీ ఇలా ఒక ఆర్గనైజ్డ్గా ఇదొక సినారియో బేస్డ్గా సెట్టింగ్ అయితే ఉంది. లోపల ఎక్కడ చూసినా సరే ఈ చాక్లెట్లు రిప్రజెంటేటివ్గానే ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. ఏ స్టాల్స్ చూసినా ఏం చూసినా. మనం ఇక్కడికి వచ్చినప్పుడు బయట చాక్లెట్ ఫ్యాక్టరీ అని ఉంది కదా, ఇది చాక్లెట్ ఫ్యాక్టరీ అయితే ఇంకా మనం ముందుకి ఈ మార్గం గుండా వెళ్ళిన తర్వాత బ్యాక్ సైడ్ ఎక్కడో ఉంటుంది. కానీ దానికంటే ముందే ఇక్కడ చాక్లెట్ ఫ్యాక్టరీ అనే ఈ ప్లేస్లో ఇక్కడ ఒక పార్క్ లాగా డిజైన్ చేసి మంచి మంచి లైటింగ్ సిస్టమ్ పెట్టి ఇక్కడ టూరిస్ట్ అట్రాక్టివ్గా డిజైన్ చేశారనమాట దీన్ని. ఇంకా దీన్ని డిజైన్ చేసిన తర్వాత ఇక్కడ వీళ్ళు దీన్ని మార్కెటింగ్ పర్పస్కి అయితే యూజ్ చేసుకుంటున్నారనమాట. ఎలా అంటే నేను మీకు చూపిస్తాను, చూడండి. ఇక్కడ ఇదిగో లెఫ్ట్ సైడ్లో ఒక షాప్ ఉంది కదా, ఈ షాపు డైరెక్ట్ అవుట్లెట్ అనమాట. అంటే బ్యాక్ సైడ్ ఏదైతే చాక్లెట్ ఫ్యాక్టరీ ఉందో ఆ చాక్లెట్ ఫ్యాక్టరీలో ప్రొడ్యూస్ చేసినటువంటి ప్రొడక్ట్స్ని డైరెక్ట్గా వీళ్ళు అవుట్లెట్ లాగా ఓపెన్ చేసి ఇక్కడే వీళ్ళు సేల్కి అయితే పెట్టేశారనమాట. చూడండి, ఇవన్నీ కూడా ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన ప్రొడక్ట్సే. దానిలో ప్రొడక్ట్ అన్నిటినీ తీసుకొచ్చి ఇక్కడ అవుట్లెట్లో వీళ్ళు సెల్ చేయడానికి అయితే ఇలా షోకేస్ చేశారనమాట. ఇక్కడే మనకి చాక్లెట్లు కావాలంటే కనుక తీసుకోవచ్చు. ఇంకొకటి అన్నట్టు మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ చాక్లెట్ ఫ్యాక్టరీలోకి మనం ఎంటర్ అయ్యేటప్పుడు టికెట్ తీసుకుంటాం కదా, అక్కడ ఈచ్ వన్ టికెట్కి నేను వెళ్ళినప్పుడైతే కాంప్లిమెంటరీగా ఒక చాక్లెట్ ఆఫర్ చేశారనమాట. చాక్లెట్ అంటే పెద్దదేం కాదు, చాలా చిన్న పీసు. అది కాంప్లిమెంటరీగా ఆఫర్ చేశారు. ఎందుకంటే అది తిని ఒకవేళ మనం నచ్చితే టెంప్ట్ అయితే ఇక్కడ ప్రోడక్ట్ ఏదన్నా తీసుకునే అవకాశం ఉంది కాబట్టి అది ఒక మార్కెటింగ్ స్ట్రాటజీ అనమాట. ఆ చాక్లెట్ అయితే టేస్టింగ్, I mean ఆ పీస్, శాంపిల్ పీస్ అయితే బాగానే ఉంది. నేను కూడా తిన్నాను. అది ఇక్కడ కంప్లీట్ టేస్ట్ అయితే డిఫరెంట్ అనమాట. మనం రెగ్యులర్గా బయట తినే చాక్లెట్ ప్రోడక్ట్స్కి ఇక్కడ ఉండే చాక్లెట్ ప్రోడక్ట్స్కి మనం ఈజీగా టేస్ట్ డిఫరెన్స్ అయితే తెలిసిపోతుంది అనమాట.
ఇంకా ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఈ చాక్లెట్ ఫ్యాక్టరీ అనేది కొంచెం పెద్దదే అని చెప్పుకోవాలి. ఇంకా మనం ఇంకేమేమి ఉన్నాయో ఈ చాక్లెట్ ఫ్యాక్టరీలో అనేవి పూర్తిగా ఈ చాక్లెట్ ఫ్యాక్టరీని చూసి మొత్తం తిరిగి ఏమేమి ఉన్నాయా అనేది నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇగో ఇక్కడ ఇవన్నీ కూడా స్టాల్స్, అంటే ఈ మొత్తం అన్నీ కూడా స్టాల్స్కి ఇచ్చిన ఏరియా అనమాట ఇది. ఇక్కడ చూసినట్లయితే మీరు ఇక్కడ అంతా వుడెన్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఇవన్నీ కూడా ఏం చెప్పాలి, బొమ్మలు, కొండపల్లి బొమ్మల టైప్ అనమాట. ఇక్కడ అన్నీ కూడా షోకేస్లో యూజ్ చేసుకునే వుడెన్ ప్రొడక్ట్స్ అనమాట అన్నీ కూడాను. That too all are hand crafted, అంటే అన్నీ కూడా చేతితో తయారు చేసినటువంటివే అని ఇక్కడ వీళ్ళు చెప్పారనమాట. నేను అడిగాను వాళ్ళని, ఇవన్నీ మిషన్ మేడా లేకపోతే హ్యాండ్ మేడా అని. వాళ్ళైతే హ్యాండ్ మేడా అని చెప్పారు. ఇవన్నీ కూడా ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా హ్యాండ్ క్రాఫ్టెడ్ మెటీరియల్స్ అనమాట. ఎవరికైతే చేనేత వస్త్రాలు కానీ లేకపోతే వాటి ప్రొడక్ట్స్ కానీ హ్యాండ్ క్రాఫ్టెడ్ ప్రొడక్ట్స్ ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళందరూ కూడా ఇక్కడ తగిన ప్రొడక్ట్స్ అనేవి ఉన్నాయి. వాళ్ళకి నచ్చినవి ఇక్కడ పర్చేస్ చేయొచ్చు. వాళ్ళకి ఏదైతే నచ్చుతుందో ఆ బ్యాగ్లు చూడండి. ఇక్కడ ఎక్కువ లేడీస్ ప్రోడక్ట్సే ఉన్నాయి. హ్యాట్స్ దగ్గర నుంచి హ్యాండ్ బ్యాగ్స్ వరకు ఇక్కడ అన్నీ కూడా లేడీ ప్రోడక్ట్సే. అండ్ ఇక్కడ రకరకాల బొమ్మలు ఉన్నాయి. ఇది చూసినట్లయితే నాకు మాత్రం వీటిని చూడంగానే కొండపల్లి బొమ్మలే గుర్తొస్తున్నాయి. ఎందుకంటే చిన్నప్పుడు ఇటువంటివి స్కూల్ బుక్స్లో కొండపల్లి బొమ్మల గురించి ప్రత్యేక పాఠ్యాంశాలు ఉండేవి. అవి చదివినవే నాకు ఇప్పుడు గుర్తొస్తున్నాయి అన్నమాట. కానీ ఈ బొమ్మలు మాత్రం చూస్తుంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, బుద్ధ స్టాచ్యూ అన్నమాట. అలాగే ఎన్నో ఆడపడుచులు, తెలుగింటి ఆడపడుచులు, సన్నాయి మేళాలు, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వాముల వారి ప్రతిమలు ఇక్కడ ఎన్నో ఉన్నాయి. అలాగే ఇంకొంచెం మనం ముందుకు వచ్చేస్తే ఇక్కడ మీరు గమనిస్తున్నారు కదా, ఇది కాఫీ ఫ్యాక్టరీ అన్నమాట. ఇక్కడ కాఫీ ఫ్యాక్టరీ ఆల్రెడీ ఓన్లీ Arakuలో సేకరించినటువంటి కోకో ప్రొడక్ట్స్ ఏదైతే ఉంటాయో రా సబ్స్టెన్స్, వాటిని యూజ్ చేసే ఇక్కడ ఈ కాఫీ లైన్ని చాలా డిజైన్ చేస్తారు. ఇక్కడ చూడండి, ఎన్ నెంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్, అంటే అన్ని కాఫీలే, దానిలోనే చాలా ఫ్లేవర్లు అనమాట. కాఫీ తాగే వాళ్ళకి చూడండి ఇక్కడ ఎన్నో ఫ్లేవర్లు ఉన్నాయి. మీకు నచ్చిన ఫ్లేవర్ ఇక్కడ ఆర్డర్ చేసి ఖచ్చితంగా మీరు ఇక్కడ టేస్ట్ అయితే చేయొచ్చు. ఇక్కడ కూర్చొని మీరు ఈ మీకు నచ్చిన కాఫీ ఆర్డర్ చేసి తాగి సరదాగా టైంపాస్ అయితే చేయొచ్చు.
ఇక్కడ ఇది ఒక క్యాంటీన్ టైప్ అనమాట. ఓన్లీ మ్యాక్సిమం అన్నీ కూడా ప్యూర్ వెజిటేరియన్, ప్యూర్ వేగన్ ప్రొడక్ట్సే ఉన్నాయి ఇక్కడ అన్నీ కూడా. నాన్ వెజిటేరియన్ అయితే ఏమీ లేవు. దాంట్లో మీరు సందేహం పడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. కాఫీలు కూడా ఇక్కడ అంతా మెయిన్ కాఫీల గురించే. డిఫరెంట్ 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 టైప్స్ of వెరైటీస్లో మీరు ఫ్లేవర్స్లో కాఫీలు ఇష్టపడే వాళ్ళకి ఇది ఖచ్చితంగా డెస్టినేషన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అలా ఉన్నాయి ప్రొడక్ట్స్ కూడా. నేను చాలా చూశాను. మామూలుగా నాకు కాఫీ తాగే అలవాట్లేదు, అయినా సరే ఇక్కడ చాలా ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి. వాటిని నేను చూపించాను ఆల్రెడీ మీకు. ఇక్కడ చూడండి, చక్కగా ఆర్డర్ చేసి టైం, వాల్యుబుల్ టైం అయితే వాళ్ళు డీరెస్ట్ వన్స్తో స్పెండ్ చేస్తున్న విజువల్స్ అనేవి మనం ఇక్కడ చూస్తున్నాం అనమాట. అలాగే ఈ చాక్లెట్ ఫ్యాక్టరీలో ఎటు చూసినా సరే ఎలా చెప్పాలి, ఎక్కడైనా సరే ఫోటోలు తీసుకోవడానికి అనువుగా ఉండే ప్రదేశాలని వీళ్ళు డిజైన్ చేశారు. నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, వీళ్ళు మన టికెట్ తీసుకున్నప్పుడు కాంప్లిమెంటరీ చాక్లెట్ ఇస్తున్నారని చెప్పి, అది ఇక్కడే ఇస్తారనమాట. ఈ ఏరియాలోనే మనకి కాంప్లిమెంటరీ చాక్లెట్ అయితే మనకు ఆఫర్ చేస్తారు. చూడండి, ఇక్కడ మామూలుగా అయితే వీళ్ళు వీడియో తీసుకోవడానికి పర్మిషన్ లేదని చెప్తున్నారు. అయినా సరే మన వ్యూవర్స్కి చూపించాలని నేను ఇవి ఇన్ని చూపిస్తున్నాను. అంటే మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, మీరు ఫ్యూచర్లో విజిట్ చేసేటప్పుడు ఇది వర్తా లేదా అని మీరు డిసైడ్ అవుతారని మాత్రమే తప్పితే దీంట్లో ఎనీ నో బ్యాడ్ ఇంటెన్షన్స్ అనమాట. నేను చెప్పాను కదా, ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా చాక్లెట్సే. ఈ పెద్ద చాక్లెట్లు అయితే మనకి కాంప్లిమెంటరీలో ఎవరు, వాళ్ళు ఆఫర్ చేసింది చాలా చిన్న చాక్లెట్ అనమాట. అది కూడా ఇక్కడ నేను చూసానో లేదో చూపిస్తాను, ఇక్కడ ఉంటే కనుక వీళ్ళు ఏది ఆఫర్ చేశారన్న విషయం. మేబీ ఈ వీడియోలో నేను క్యాప్చర్ చేయలేదనుకుంటా. లేదు, సారీ, నేను దీంట్లో క్యాప్చర్ చేయలేదనుకుంటా. ఇక్కడ ఉంది కదా, వీళ్ళు ఇక్కడ చాక్లెట్ స్మాల్ స్మాల్ చాక్లెట్స్ ఉంటాయి, 20 రూపీస్ ఈచ్ అని అంతకుముందు చూపించారు కదా. అక్కడ ఈ చాక్లెట్ అయితే మనకి ఇక్కడ కాంప్లిమెంటరీ చాక్లెట్ ఇక్కడే ఆఫర్ చేస్తున్నారు. తీసాను, ఇదే ఈ చిన్న చాక్లెటే వాళ్ళు మనకు ఆఫర్ చేస్తున్నారు అనమాట. ఇంకా దానిలోంచి ముందుకు వచ్చేసిన తర్వాత ఇక్కడ గోమాతనైతే ఒక స్కల్ప్చర్ని ఇక్కడ ప్లేస్ చేశారు. అదొక టూరిస్ట్ అట్రాక్షన్ అనమాట. ఫోటోలు అవి తీయడానికి బాగుంటుంది. నేను చెప్పాను కదా, ఇదే చాక్లెట్ ఫ్యాక్టరీ. ఇక్కడే మొత్తం చాక్లెట్ రా సబ్స్టెన్సెస్ నుంచి వాల్యుబుల్ ప్రోడక్ట్స్గా కన్వర్ట్ చేసే ఏరియా ఇదేనమాట. ఇక్కడ వీళ్ళు నేను వీడియో తీస్తుంటే అస్సలు ఒప్పుకోవట్లేదు, అందుకని మీకు చూపించలేకపోయాను. ఇదే మొత్తం ఇంకా చాక్లెట్ ఫ్యాక్టరీ అనమాట. ఇంక ఇటు చూసినా కూడా ఇవన్నీ కూడా స్టాల్సే. ఇక్కడ మనకి ప్రోడక్ట్స్ అనేవి సెల్ చేసే ఏరియాలే అనమాట. ఖచ్చితంగా ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు నేను మీకు ఖచ్చితంగా thanks చెప్పుకుంటున్నాను.